నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల డెబ్భై ఒకటవ నామం వేగవాన్. అంటే ఆయన అంత వేగంగా ఉండేటువంటి, వేగంగా ప్రయాణం చేయనుండి వేగం ఆయనకున్నంత వేగం ఎవరికి లేదు అని అత్యంత వేగం గలగ పరమాత్ముడు గనక ఆయనకి వేగవాన్ అన్నారు. ఆయనకి వేగవాన్ అనే పేరు వచ్చిందని శంకరాచార్యులు వారు చెప్పారు. ఎందుకు వేగవాన్ అన్నారు? మరి భక్తుల్ని రక్షించటంలో ఆయన అంత తొందరగా గబగబా వస్తాడు. మరి అలా రాబట్టే గజేంద్రుణ్ణి మొసలి బారి నుండి రక్షించాడు. మరి ఆయన శక్తి ఉన్నంత వరకు గజేంద్రుడు నా అంతటి వాడు లేడని ప్రయత్నం చేశాడు. చేసి చేసి ఇహ అయిపోయింది, ఇంకా శక్తి అంతా అయిపోయింది, ఇంకా నాకు చావే శరణ్యం అనుకున్నప్పుడు కావవే వరదా అని అప్పుడు పరమాత్మని ఒక్కసారి వేడుకుంటే చాలు, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు? ఆ సతీ ఆ భార్య అయిన లక్ష్మీదేవితో చక్కగా అక్కడ కలిసి ఆటలో మాటలు ఉన్నప్పుడు ఈయన ఆ మాట ఆ వేడుకున్న ఆర్తి చూశాడు, ఆ విన్నాడు. ఇక ఇంక ఏమీ చూసుకోలే, వాహనం ఉందా, వెనకాల ఆయుధాలు ఉన్నాయా లేవా, ఏమీ లేకుండా ఎలా వెళ్ళేది అనే ఆలోచన కూడా లేకుండా గబగబా వెళ్ళిపోతుంటే ఆయన వెం వెంటనే ఆయనకి కావలసిన ఆయుధాలు వచ్చినాయి. తర్వాత లక్ష్మీదేవి వచ్చింది, అందరూ వెనకే వచ్చారు. అలా వచ్చి ఆయన్ని రక్షించాడు గజేంద్రుణ్ణి. మరి వెంటనే అలా రాకపోతే ఆ రక్షణ అనేది జరగదు. ఆర్తిగా మనసారా పిలిస్తే చాలు గబగబా పరిగెత్తుకొస్తాడు. ఏ ఎందుకని పిలవకపోతే ఎందుకు రాకూడదు అని అనుకుంటాం. పిలవకపోతే వస్తే అసలు విలువ ఉంటుందా? పిలవని పేరంటానికి వచ్చిన వాళ్ళకి విలువ ఉంటుందా? కన్న కూతురే వస్తే దక్షుడు విలువ లేకుండా మరి తిరస్కరించాడు కదా. మరి చేసే ఎంత విలువ ఉన్న వాళ్ళకైనా ఆ విలువ తెలుసుకోలేని వాడి దగ్గర అనవసరమనే భగవంతుడు కూడా పిలిచేదాకా ఆగుదాం, పిలిస్తేనే పలకాలి, లేకపోతే పలికిన వాడికి కూడా విలువ ఉండదు అనేటువంటి భావం అది. మరి అది ధర్మంగానే ఉంటుంది కదా.
మరి ఆర్తిగా ద్రౌపది పిలిచింది. పిలిస్తే ఎందుకు రాలేదు, ఆలస్యం ఎందుకు చేశాడు అంటే ద్వారకావాస అంది, రాలేదు, ఆలస్యమైంది. తర్వాత హృదయ నివాస అనగానే వెంటనే వచ్చేసి రక్షించాడు. ఆ తర్వాత అడుగుతుంది, అన్నయ్య కృష్ణయ్య ఎందుకు అంత ఆలస్యం చేశావు అని అడిగితే, నువ్వు ద్వారకావాస అన్నావు కదమ్మా, మరి ద్వారక నుంచి రావాలంటే సమయం పడుతుంది కదా. ఎప్పుడైతే నువ్వు హృదయ నివాస అన్నావో హృదయం ఎక్కడుంది, నీ దగ్గరే ఉంది, అని నీ దగ్గరే ఇక్కడే ఉన్నాను అంటాడు. అంటే ఆ ఆర్తిలోను జ్ఞానములోను పిలుపులోను ఎంతో శక్తి ఉంటుంది. ఆ శక్తిని బట్టి దాన్ని బట్టి భగవంతుడు కూడా పలుస్తాడు. పిలిచిన పలికే దైవం పరమాత్మ. పిలవటమే చేతకాలేని చేతగాని వాళ్ళకి ఎలా భగవంతుడు వస్తాడు, అనుగ్రహిస్తాడు? ఇప్పుడు జ్ఞానం ఉన్న వాళ్ళకి ఎవరైనా ఆ కష్ట సమయంలో ఎవరైనా వస్తే కూడా దేవుళ్ళలాగా వచ్చాడని ఆదరిస్తారు. అదే ఆ జ్ఞానం లేకపోతే మేము మేము ఏడుస్తుంటాం, మా గోలతో మేము ఏడుచేస్తా ఉంటే మేము కష్టాల్లో ఉండి నువ్వేంటి మళ్ళీ నీకు సేవలేంటి, నీకు ఇదేంటి, నిన్నెవడు పిలిచాడు, నిన్నెవడు రమ్మన్నాడు అంటారు. అంతే కదా. అందుకని పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అంటారే, అట్లాగే పరమాత్మనైనా గ్రహించలేరు. ఆయన ఏదన్నా చేద్దామన్నా వాళ్ళు స్వీకరించే స్థితిలో జ్ఞానంలో ఉండరు. అందుకని ఆయన రాడు. అట్లాగే పరమాత్మ ఆర్తిగా పిలిస్తే వెంటనే వేగంగా ఆయ ఇవన్నీ ఆయన సృష్టించినవే కదా, ఆయన కంటే వేగం ఇంకెవరికి ఉంటుంది? ఆయనే సృష్టించిన వేగాలు కానీ అన్నీ కూడా ఆయనే. అందరి వేగం కంటే ఆయనదే వేగము ఎక్కువ. మనోవేగం అంటారు, మనోవేగాన్ని మించింది లేదంటారు. అది దానికంటే ఎక్కువ వేగం ఆయనకు ఉంది. ఆ మనస్సుని వేగాన్ని ఇచ్చింది ఆయనే కదా. అందుకని ఆయనకి ఆయనకున్న వేగాన్ని ఎవరు కూడా లెక్క కట్టలేరు. అందుకని ఆయన్ని వేగవాన్ అన్నారు. తనని శరణుజొచ్చిన భక్తుల్ని ఎంతో వేగంతో వచ్చి రక్షించటానికి వచ్చి మరి రక్షిస్తాడని ఆయన్ని వేగవాన్ అన్నారని మనకి శంకరాచార్యులు వారు చెప్పారు. ప్రహ్లాదుణ్ణి అనుక్షణం కష్టాల్లో ఉన్న ఆ ప్రహ్లాదుడు ఎంతటి జ్ఞానంతో ఉన్నాడు అంటే, అసలు కష్టాలు పెట్టేవాళ్ళు వేరు, నేను వేరు అనుకోలే, వాళ్ళనే భగవత్ స్వరూపంగానే చూశాడు. పాముతో కరిపించాలని చూస్తే పాములోనూ భగవంతుణ్ణే చూశాడు, విషంలోనూ భగవంతుణ్ణే చూశాడు, లోయలోనూ భగవంతుణ్ణే చూశాడు, అగ్నిలోనూ భగవంతుణ్ణే చూశాడు.
కన్న తండ్రి అయినా దయ లేకుండా మరి నారాయణుణ్ణి తలుస్తున్నాడని ప్రహ్లాదుణ్ణి చంపటానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. ఆయన భగవంతుడా రక్షించు అని అడగలేదు. ఎందుకంటే ఎక్కడో ఉన్నాడని అనుకున్న వాళ్ళు భగవంతుడా రక్షించు రమ్మంటారు. ఆయన అన్నింటిలోనూ చూస్తున్నాడే తప్ప భగవంతుడి కంటే అన్యం ఆ ప్రహ్లాదుడి దృష్టిలో లేదు. ఇంకా పిలిచేదేముంది, తలిచేదేముంది, ప్రత్యేకించి పిలవాల్సిన అవసరం లేదు. అందుకనే అన్నింటిలోనూ ఆ విషయంలో కూడా నారాయణునిగా చూశాడు గనక ఆ విషం అమృతంలాగా అయింది. ఆయన ఏం చేయలేకపోయింది. పాము మరి చంపే చంపాల్సిన పాము కూడా ఆయన ఏమి చేయలేకపోయింది. ఎందుకంటే నారాయణ స్వరూపంగా భావించాడు గనక. అగ్ని ఏమీ చేయలేకపోయింది. లోయలో పడేస్తుంటే ఆ లోయ మనం పడిపోతాం, బ్రతుకుతామా, పడేస్తున్నారు అనే భావం లేదు. ఆ లోయలోనూ భగవంతుణ్ణి చూశాడు, పడేసే వాళ్ళలోనూ భగవంతుణ్ణి చూశాడు గనక నారాయణ చక్కగా చేతుల్లో పట్టుకుని రక్షించాడు. అదే భగవద్గీతలో ప్రత్యక్షంగా చెప్పిన దానికి ఇదే ప్రత్యక్ష తార్కాణం. ఎవరైతే ఎప్పుడూ నన్ను తలుస్తూ ఉంటారో వాళ్ళ యొక్క యోగక్షేమాల్ని నేనే చూస్తాను అని చెప్పినటువంటి పరమాత్మ ఊరుకోడు. అలా ఆయన్నే తలుస్తున్నటువంటి వాళ్ళని ఎలా రక్షించాడో కూడా మనకి చక్కగా ప్రత్యక్షంగా నిదర్శనాలతో చూపిస్తున్నాడు. అలాంటి స్వామిని వేగవాన్ అనటంలో సందేహం ఎందుకు? అందుకనే ఆయన వేగవాన్. అట్లా ఎన్నో అంటే ఇక్కడికి మనకి ఉదాహరణకి తెలుసుకోవటానికి కొన్ని విషయాలు తెలియజేశారే తప్ప ఆయన భక్తులు ఎంతోమంది ఉన్నారు. ఎంతోమందిని ఎన్నో కష్టాల నుంచి రక్షించిన వాడు పరమాత్మ గనక వేగవాన్ అన్నారు. మరి ఈ భావాన్నే విశిష్టాద్వైత ద్వైత వ్యాఖ్యాతలు కూడా స్పష్టపరిచారు. ఋషులు పరమాత్మని ఓం వేగవతే నమః అని అర్చిస్తున్నారు. అనేక జదేకం మనసో జవీయ, ఆత్మ ఒక్కటే ఏకం, చలనరహితమైనది, అది మనస్సు కంటే మహావేగం గలది అని ప్రతీతి. ఒక్కటే ఆత్మ, ఆత్మ కంటే వేగంగా ఉండేది ఏదీ లేదు, అదే పరమాత్మ అని మనకి చక్కగా తెలియజేశారు. ఇంకొక అర్థం కూడా ఇంకా తెలుసుకుందాం. ఈ సౌ వేగవాన్ అంటే ఈ సౌరమండలంలో అన్ని వేగాల కన్నా వేగం గలది ఏది గ్రహం అంటే సూర్యుని వేగం గొప్పది.
అంటే సూర్యుని వేగం గొప్పది అంటారేంటి? మనకి పన్నెండు గంటలైతే కానీ ఈ చివరి నుంచి చివరికి రావట్లేదు కదా అని మనకు అనిపిస్తుంది. ఆయన ఎంత దూరాన ఉన్నాడు, ఆయన వేగం ఏమిటి అనేది మనకి అవన్నీ తెలియదు. అందుకని అలా అనుకుంటాం. మిగిలిన వాళ్ళ వేగాలన్నీ కూడా సూర్యుని వేగంతో పోలిస్తే చాలా అల్పమైనవి, చాలా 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 తక్కువ. మరి అటువంటి సూర్యునికి ఆ కిరణాలు మరి ఎక్కడి నుంచి ఎంత వేగంతో రాకపోతే ఆ సూర్యుని కిరణాలు మనల్ని వచ్చి ఎలా తాకుతున్నాయి అంటే ఎంతో వేగంతో వస్తే కానీ మనల్ని తాకట్లేదు. అంతటి వేగం ఎన్నో కోట్ల మైళ్ళ వేరం వేగం దూరంలో ఉన్నటువంటి ఆ సూర్యుని కిరణం చాలా వేగంతో ఉండబట్టే గభాలన మనల్ని తాకుతుంది. అంతటి వేగము శక్తిని కిరణాల కిరణాలను కిరణాలను జగత్తును తాకే ఆ వేగము ఆ శక్తిని ఎవరిచ్చారు ఆ సూర్యుడికి అంటే పరమాత్మ ఇచ్చాడు. కనుక ఆ పరమాత్మని ఆయనే వేగవాన్ అన్నారని మనకి ఈ నామం ద్వారా ఆయన వేగం ఎంత, ఆయన భక్తుల్ని ఎంత వేగంతో వచ్చి రక్షించాడు, రక్షిస్తాడు. మరి భక్తులు కూడా ఎంత వేగంతో ఆయన్ని ఆర్ ఆర్తిగా అర్థించాలి అనే విషయాలను చక్కగా మనకి తెలియజేశారు. ఎటువంటి ఈ నామం మనకి ఎంతటి జ్ఞానాన్ని అందించింది ఏమిటి అంటే వేగవానైనటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి నీవిచ్చిన వేగంతో ఎప్పుడు ఆర్తిగా నిన్నే స్మరిస్తూ నిన్నే ధ్యానిస్తూ ఎప్పుడు ఆలస్యం అనేది లేకుండా వేగము తగ్గకుండా నీవు ఇచ్చినటువంటి శక్తినిచ్చేటువంటి వేగాన్ని మాకు ప్రసాదించి అంత వేగంతో నిన్ను చేరుకోగలిగే శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించు తండ్రి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.